చేయాల్సిన బాధ్యత రేవంత్ రెడ్డి గారి మీద ఉంటుంది. నిరుద్యోగులకి 4,000 రూపాయలు ప్రకటించి వెంట వెంటనే నింపుతా అని చెప్పినాడు. ఇవాళ మహిళలు 1,000 పెన్షన్ ఇస్తా అని చెప్పినాడు. సకలాంగులకు 6,000 రూపాయల పెన్షన్ ఇస్తా అని చెప్పిండు. చదువుకుంటూ అమ్మాయిలకు కొనిస్తా అని చెప్పిండు. ఇవాళ మనకు కళ్యాణ లక్ష్మి 1,00,000 రూపాయలు కాదు, తులం బంగారం ఇస్తా అని చెప్పిండు. ఎవ్వి కూడా అమలు కాలే. చివరికి గ్రామీణ ప్రాంతాలలో వడ్లు పండించిన రైతాంగానికి 500 రూపాయల బోనస్ దేవుడెరుగు. వడ్లు అమ్ముకుందామని పోతే 4 కిలోలు 5 కిలోల చొప్పున కట్ చేసి ప్రభుత్వం కొనసాగుతూ ఉంది. మళ్ళీ కాలిపోతున్న కరెంటు కోతలు ఇస్తూ ఉన్నాయి. కాబట్టి ముఖ్యమంత్రి అతి తక్కువ కాలంలో చెడ్డ పేరును మూటగట్టుకున్న ముఖ్యమంత్రి అతి రెడ్డి గారికి తోడుగా భారతీయ జనతా పార్టీ పక్షాన మేమందరం కూడా మీకు తోడుగా ఉండి రేపు మీకు అండగా ఉంటామని చెప్పి మనవి చేస్తూ, దయచేసి మీరందరూ పట్టభద్రుల నియోజకవర్గం కాబట్టి మీరందరూ ప్రేమేందర్ చేసి గెలిపించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్నా. భారత్ మాతాకి.